మనం ఎక్కడున్నామంటే గ్రామం వచ్చేసి దొమ్మోట, మండలం వచ్చేసి దౌలతాబాదు, జిల్లా వచ్చేసి సిద్దిపేట అండి. సిద్దిపేట నుంచి దాదాపు ఇరవై ఎనిమిది కిలోమీటర్లు వస్తాయని చెప్పారు. ప్రస్తుతం ఇక్కడ farmer అందుబాటులో లేరు మనకు. సో విషయం ఏంటంటే ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఆవులు మొత్తం తీసేయడం జరుగుతుంది. ఎనిమిది ఆవులు ఉన్నాయండి. దానికి దూడలు కూడా ఉన్నాయి, ఐదు దూడలు ఉన్నాయి. సో మిల్కింగ్ ఇస్తున్నాయి. సో ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక గడ్డి అనేది ప్రాపర్గా లేదు. దానితో పాటు ఎండుగడ్డితోనే dairyfarm నడిపిస్తున్నారు. కొంచెము లేబర్ ఇబ్బంది ఉన్నది. మినిమం మెయింటెనెన్స్ దాని అయితే పెడుతున్నారు. సో మొత్తం బల్క్లో తీసేస్తారంట. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అన్ని డీటెయిల్స్ చెప్తా, కొంచెం వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఇంట్రా ఫోన్ చేయండి అని farmer కూడా మాకు చెప్పడం జరిగిందండి. మూడు ఆవులు వచ్చేసి సెకండ్ థర్డ్ లాక్టేషన్ అని చెప్పారు. సో పూటకు వచ్చేసి ఎనిమిది తొమ్మిది లీటర్లు అవుతుందంట ఒక్కొక్క ఆవి. మూడు ఆవులు వచ్చేసి డెలివరీ అయ్యి నెల పదిహేను రోజులు అవుతుందని చెప్పారు. వీటికి కాప్స్ కూడా ఉన్నాయని చెప్పారు. దూడలు అన్ని ఫీమేల్ కాప్స్ ఐదు ఉన్నాయి, ఐదు ఫీమేల్ కాప్సే, వీటికి దూడలు కూడా ఉన్నాయండి. ఈ రెండు ఆవులు వచ్చేసి మామూలుగా సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు. సో ప్రస్తుతం ఇవి డెలివరీ అయ్యి సిక్స్ మంత్స్ అవుతుందంట. సెమన్ వేసారంట, కానీ ఇంకా చెక్ చేయాలంట. సెమన్ వేసి దాదాపు టూ త్రీ మంత్స్ అవుతుంది అంటున్నారు. మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఒకవేళ చెక్ చేసుకొని కూడా తీసుకోవచ్చు అని farmer మనకు చెప్పారు. ప్రస్తుతం వీటి మిల్క్ వచ్చేసి ఒక నాలుగు ఐదు లీటర్లు అవుతుందని చెప్పారు పూటకు వచ్చేసి. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్ అంట. పూటకు వచ్చేసి నాలుగైదు లీటర్ల పాలు ఇస్తుందని చెప్పారు. ఆ పక్కనున్న ఆవు అయితే మూడు ఈతల నుంచే పాలు వస్తున్నాయంట. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయ సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే స్వయంగా ఫామ్ దగ్గర రండి. ప్రజెంట్ అయితే ఇక్కడ వర్కర్ అందుబాటులో ఉన్నాడు. తీసుకోవాలనుకున్నవారు స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి ఒకటి కాదు రెండు కాదు మూడు పూట్లైనా పాలు చెక్ చేసుకోమని చెప్తున్నారు. పండ్లు, దాని నడక, దాని ఆవు క్వాలిటీ అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మీకు నచ్చితే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. మొత్తం బల్క్లో చెప్తున్నాడు farmer అయితే. రేటు కూడా నేను చెప్తా ఏమేమి ఇస్తున్నా. వాళ్ళు వచ్చేసి థర్డ్ లాక్టేషన్ అంట. ఈయన టూ మంత్స్ అవుతుందని చెప్తాను. పూటకు వచ్చేసి ఐదు ఆరు లీటర్ల పాలు ఇస్తున్నాను ఇక్కడ రైతు మనకి చెప్పడం జరిగిందండి. సో చూసుకోవచ్చు, టోటల్గా ఎనిమిది ఆవులు ఉన్నాయి. మొత్తం వచ్చేసి పూటకు నలభై లీటర్ల పాలు అవుతున్నాయి. అంటే కొంచెం అటు ఇటు అవుతున్నాయి హెచ్చు తగులు, ఎందుకంటే మొత్తం ఇక్కడ ఎండుగడ్డే ఉంది. మినిమం దానతో మెయింటైన్ చేస్తున్నారు, పచ్చిగడ్డి లేదనమాట. సో కొంచెం పచ్చిగడ్డి, ఎండుగడ్డి, దానా పర్ఫెక్ట్గా మెయింటెనెన్స్ చేసుకుంటే కొంచెం మిల్కింగ్ కూడా ఇవ్వచ్చు అని farmer మాకు చెప్పడం జరిగింది. ఫామ్ దగ్గరకు వచ్చి ఒకటి కాదు రెండు కాదు ఒక మూడు పూటల పాలు చెక్ చేసుకోవచ్చు.
స్వయంగా జరిగింది.
వాటి క్వాలిటీ అన్ని విధాలు చెక్ చేసుకున్న తర్వాత మనస్ఫూర్తిగా మీకు నచ్చితే కొనుగోలు చేసేసి ఎనిమిది ఆవులు, వీటితో పాటు ఐదు దూడలు, దాదాపు టూ మంత్స్ ఏజ్ ఉంటాయని చెప్పారు.
ఇక్కడ వచ్చుకోవచ్చు అని చెప్పి
ఇక్కడ నాలుగు ఫ్యాన్లు, అలాగే Vgn వన్ హెచ్పి మోటార్ అండి. అది తీసుకొని టూ ఇయర్స్ అవుతుందంట. డబుల్ బకెట్ కెపాసిటీ కాకుండా సింగిల్ బకెటే యూజ్ చేస్తున్నారు. సో ఇదంతా మొత్తం బల్క్లో కలిసి రైతు ఏడు లక్షల యాభై వేలు చెప్తున్నాడు. ప్రైస్ ఏం కాదంట, బార్గెనింగ్ చేసుకోవచ్చు అని చెప్పారు.